నిర్లక్ష్యం కార్యక్రమానికి పునః స్వాగతం. నగరంలోని లేదైనా ఎక్కడైనా సరే ఏవైనా సమస్యలుంటే ఆ సమస్యలను అధికారుల లేదా ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లడమే ప్రధాన అంశంగా మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం కొనసాగుతుంది. ఇక ఈ రోజు అంశం నాణ్యత లేని, పక్కా ప్రణాళిక లేని పనులతో నగరపాలక సంస్థ అధికారులు చేసిన ఒక నిర్వాకం మీకు చూపించబోతున్నాను. మనం గమనించినట్టయితే ప్రజాధనం దుర్వినియోగానికి సంబంధించిన అంశంపై ప్రత్యేక పిహెచ్డీలు వివిధ యూనివర్సిటీల నుంచి తీసుకొచ్చిన అధికారులందరూ ఇక్కడే ఉన్నారని ప్రజలు చెప్పుకుంటున్నారు. ఎందుకంటే ఒక్కసారి మీరు చూడండి, పుష్కర్ ఘాట్ సుందరీకరణ, ఆధునీకరణ ఎన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారో వాళ్ళకే తెలియదు. వాళ్ళకి తెలియకపోవడం ఏం లేదు, ఖర్చు పెట్టారో తెలియదు, లెక్కలు చూపించడం కాదు. ఇక్కడ పరిస్థితి చూస్తే ప్రతి ఒక్కరూ కూడా చాలా బాధపడుతున్నారు. ఎందుకంటే పుష్కర్ ఘాట్కి నిత్యం వివిధ ప్రాంతాల నుండి, వివిధ రాష్ట్రాల నుండి ఎక్కడెక్కడి నుంచో జనం వస్తారు. ఎక్కడ చూసినా సరే నిర్లక్ష్యం తాండవిస్తూ ఉంటుంది. మొక్కల కోసం వేశారు, ఇదిగో చూడండి ఆ మొక్కలున్న పరిస్థితి. ఫ్లోర్ స్టోన్స్ వేశారు, ఆ స్టోన్స్ అన్నీ కూడా మొత్తం దిగిపోయి ఇక పూర్తి స్థాయి శిథిలావస్థకు ఇది చేరింది. మరి అధికారులు ఇలాంటి అనాలోచిత ఆలోచనలు ఎందుకు చేస్తున్నారు? అది కాదండి, నాయకులు చెప్పారు, నాయకులు చెప్తే మీ యొక్క ఆలోచన శక్తి ఏమైంది? ఆ మాత్రం కామన్ సెన్స్ మీకు లేదా? ప్రజాధనం ఇలా అయితే దుర్వినియోగం అవుతుందని చెప్పడం తెలియదా? నాయకుడు అనేవాడు 5 ఏళ్ళు ఉండి వెళ్ళిపోతాడు, వాడు బాజా కొట్టుకుని వెళ్ళిపోతాడు. ప్రజలు, అధికారులు, ఈ అధికారి కావచ్చు ఇంకో అధికారి కావచ్చు, శాశ్వతంగా ఉంటారు. మాట్లాడితే నాయకులు చెప్పారని చేసి ఇంత దారుణంగా ప్రజాధనం దుర్వినియోగం చేయడం ఎంతవరకు కరెక్ట్ అని ప్రజలు ఆవేదన చెందుతున్నారు. ఏ రోజుకైనా సరే అధికారుల ఆలోచన విధానంలో మార్పు వస్తుందని, వాళ్ళు కూడా మానవత్వంతో ఆలోచిస్తారని, ప్రజాధనం దుర్వినియోగం కాకుండా చూస్తారని కోటి ఆశలతో RAJAHMUNDRY నగర ప్రజలు ఎదురు చూస్తున్నారు. ఎప్పటికైనా సరే నిజమైన బాధ్యత గల, ప్రజలపై ప్రేమ గల నాయకులు, ప్రజలు చెల్లించే పన్నులతో జీతాలు తీసుకుంటున్న అధికారులు ప్రజాక్షేమాన్ని కోరతారని ఎదురు చూస్తూ ఉన్నారు మన RAJAHMUNDRY నగర ప్రజలు. దయచేసి గమనించండి. ఒక ముఖ్య మనవి, మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం RAJAHMUNDRY నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.